హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే dhaba style chicken gravy curry అండి. మీ ఇంట్లో ఈ సండే కనుక chicken తెచ్చుకున్నట్టయితే కనుక ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మంచిగా గ్రేవీ వస్తుంది, అలా అని మొక్క అయితే చప్పగా లేకుండా భలే టేస్టీగా ఉంటుందండి. ఆ గ్రేవీ అయితే కనుక రైస్లోకైనా చపాతీకైనా రోటీకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసేయండి. ఇక రెసిపీలో ఒక 3/4 కేజీ chicken తీసుకున్నానండి. బాగా కడిగేసి తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఒక ఫుల్ స్పూన్ అయితే కనుక ధనియాల పౌడర్ని వేసుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు, హాఫ్ స్పూన్లో కాదండి, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. వేసుకొని ఇందులో కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే కనుక 3/4 కేజీకి నేను 2 స్పూన్ల వరకు కారాన్ని అయితే కనుక యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు అయితే కనుక పెరుగును యాడ్ చేసుకోండి. కమ్మగా ఉండే పెరుగు అయితే కనుక బాగుంటుంది, గడ్డ పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసుకొని వీటినంతటినీ బాగా కలిసేటట్టు బాగా ఒక 5 మినిట్స్ అయితే కనుక కనీసం కలుపుకోవాలి. ఈ కలిపేసి మ్యారినేషన్ చేసిన దాంట్లోనే ఆ ముక్కకైతే కనుక బాగా ఉప్పు కారం పట్టి టేస్ట్ అయితే భలే ఉంటుందండి. ఇలా కలుపుకున్న దాన్ని 1 అవర్ పాటు మ్యారినేషన్ చేసి ఒక సైడ్న పెట్టేయండి. నెక్స్ట్ అయితే 1 అవర్ తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోండి. అందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఒక 2 పెద్ద ఉల్లిపాయలను అయితే ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని ఎలా అంటే మనం బిర్యానీ కోసం చూడండి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తాం కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్ని అయితే ఒక సైడ్ని తీసి పెట్టేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయండి. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినవన్నీ నేను ఒక సైడ్కి తీసేసి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అదే ఆయిల్లో అయితే కనుక ఒక 2 చిన్న బిర్యానీ ఆకులు వేసుకోవాలి, 2 యాలకులు వేసుకున్నాను, ఒక చిన్న చెక్క వేసుకున్నాను. అలాగే ఒకటైతే కనుక లవంగా, 1 లేదా 2 లవంగాలు వేసుకోండి. వేసుకుని అవి కాస్త ఫ్రై అయినాక ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా chicken, ఆ chicken తెచ్చి ఇందులో వేసుకోండి. వేసుకొని మొత్తం ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకొని దీన్ని అయితే కనుక మూత పెట్టేసి కుక్ చేసుకోండి. మొత్తం ఆ గ్రేవీ అంతా ఊర్చేసి వేసుకోండి. ఆ గ్రేవీ ఆ మసాలా అంతా ఊర్చి వేసుకుంటేనే ఆ టేస్ట్ అయితే బాగుంటుందండి. మసాలా ఏమీ వదలకుండా ప్లేట్లో అదంతా ఊర్చేసి ఇది వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఎలా అంటే ఇందులో నుంచి చికెన్లో నుంచి కాస్త వాటర్ అనేది వస్తుంది కదా, చూడండి ఎంత వాటర్ వచ్చింది కదా. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. మనం వేసే ఆయిల్ మనకి పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు అయితే కనుక మసాలాను రెడీ చేసుకుందాం. అదేంటంటే ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ అయితే ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ఒక 5-6 జీడిపప్పులను అయితే వేసుకోండి, కమ్మగా ఉంటుంది. బాదం పప్పులు ఉంటే బాదం పప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా పేస్ట్లా రెడీ చేసుకుని సైడ్ని పెట్టేసుకోండి. ఈ లోపు అయితే కనుక మనకి chicken అంతా బాగా కుక్ అయింది చూడండి. వాటర్ అంతా ఎగిరిపోయి మనం వేసే ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ స్టేజ్లో అయితే కనుక ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, ఆ ఆనియన్ పేస్ట్ని అయితే కనుక ఇక్కడ తెచ్చి వేసేయండి. ఈ ఆనియన్స్ కాస్త నాకు మాడినట్టు అనిపించాయి, కానీ మీరు తీసుకునేటప్పుడు ఇంకాస్త కలర్ తక్కువ ఉన్నప్పుడు బయటికి తీసుకోండి. అప్పుడు చల్లారినాక ఆనియన్స్ అనేవి మరి కాస్త కలర్ అయితే వస్తుంది కాబట్టి. కానీ ఎంత ఫ్రై అయితే chicken అంత బాగుంటుందండి. ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే chicken అంత సూపర్ టేస్టీగా వస్తుంది. ఇది కూడా ఈ పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ముక్కలకంతా chicken ముక్కలకి ఈ పేస్ట్ అయితే బాగా పట్టుకునేటట్టు బాగా కలిపేయండి. కలిపేసి మళ్ళీ దీన్ని కూడా ఒకసారి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఏంటంటే ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై అయిపోయినా కానీ చికెన్కి ఈ ఫ్లేవర్ అంతా పట్టడానికి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత మిక్సీ జార్లో నుంచి కాస్త వాటర్ వేసేసి ఈ కర్రీకి సరిపడా వాటర్ వేయండి. ఆల్రెడీ ముక్క కుక్ అయిపోయింది, గ్రేవీ కూడా కుక్ అయిపోయింది. కానీ ఈ ముక్క గ్రేవీ కలిపి కుక్ అయితే కనుక భలే టేస్టీగా ఉంటుందండి. గ్రేవీకి గ్రేవీ టేస్ట్, ముక్కకు ముక్క టేస్ట్. ఒక్కసారి ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ దీన్ని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి. కాసేపటికి చూడండి ఎంత ఎమ్మీగా రెడీ అయింది కదా. ఇందులో అయితే కాస్తంత కరివేపాకు, అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చేసి వేసుకోండి. పైనుంచి ఒక స్పూన్ వరకు chicken మసాలా ఉంటే chicken మసాలా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి మరొక 3 మినిట్స్ అయితే కనుక మీడియం ఫ్లేమ్లో వదిలేసి కుక్ చేసుకోండి. అప్పుడు ఆయిల్ మనకి బాగా తేలి చూడండి బాగా కుక్ అయింది కదా. మనకి ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. లుకింగ్ యమ్మీ కదా. ఒక్కసారి ట్రై చేయండి. ఈ సండే కానీ ఎప్పుడు తెచ్చుకున్నా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు.